మీడియా మిత్రులందరికీ నమస్కారం సార్ ఇట్లా రేణుకా టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా మహాకుంభమేళకి బస్సులు ఏర్పాటు చేయబడను తర్వాత నూట నలభై సంవత్సరం జరిగే కుంభమేళకి మా ద్వారా రేణుకా టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా నాది ఇరవై ఐదేళ్ళ గత చరిత్ర నుంచి ట్రావెల్స్ నడుపుతున్నాను నా ట్రావెల్ జీవితం అంతా కొటాలపల్లి బుక్రాసంద్ర గ్రామం నుంచి నా మొదలైంది తర్వాత ఇరవై ఐదేళ్ళ నుంచి బస్సులు ట్రైను ఫ్లైటు ఇంటర్నేషనల్ టూర్లు ఇవన్నీ నడుపుకుంటూ ఇప్పటికీ మహాకుంభమేళకి స్పెషల్ బస్సులు వేశాను స్పెషల్ బస్సులు వచ్చేసి ట్వెల్వ్ డేస్ ఒక ట్వెల్వ్ డేస్ సిట్టింగ్ బస్సు ఉంది ట్వెల్వ్ డేస్కి వచ్చేసి ట్వంటీ ట్వంటీ థౌజండ్ ఉదయం టిఫిను భోజనము తర్వాత ట్రాన్స్పోర్టేషన్ మొత్తం టోటల్ వితౌట్ అకామినేషన్ రూమ్కులు మాకు సంబంధం లేదు పన్నెండు రోజులు దానికి ఆరు రోజులు ఉంది ఆరు రోజులు వచ్చేసి స్లీపర్ ఏసీ ఆరు రోజులకి వచ్చి రూమ్ సదుపాయంతో ఉదయం టిఫిను భోజనము కాఫీతో విత్ వాటర్ బాటిల్తో సహా ఆరు రోజులకి లోయర్స్ లోయర్ బెడ్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ అప్పర్ బెడ్ వచ్చేసి థర్టీ థౌజండ్ దీని ఆల్ ఇంక్లూడింగ్ తర్వాత సిట్టింగ్ వచ్చేసి పన్నెండు రోజులు ఇరవై వేల రూపాయలు అన్నవరము సింహాచలము తర్వాత అర్సవెల్లి శ్రీకుర్మము గయా బుద్దగయ కాశీ ప్రయాగరాజ్ కుంభమేళా అయోధ్య ఇవి చూపబడే క్షేత్రంలో పన్నెండు రోజులకి ఆరు రోజులకొచ్చేసి డైరెక్ట్ కాశీ కుంభమేళ ప్రయాగరాజు తర్వాత అయోధ్య చూసుకొని బై రిటర్న్ అవుతాం వస్తాం ఇవన్నీ ఏర్పాటు చేయగలం ఈ కుంభమేళలో ఎనిమిది బస్సులు మా ద్వారా వెళ్తాయి డైరెక్ట్ ముప్పై మంది ముప్పై ముప్పై ఐదు మంది గ్రూపులు ఉన్నారనుకో డైరెక్ట్ భోజనం లేకోకుండా టికెట్కు పన్నెండు వేల రూపాయలతో బస్సులు అరేంజ్ చేయబడను అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కుంభమేళ మహాకుంభమేళలో నూట నాలుగు సంవత్సరాలకి స్నానం చేసి అందరికీ ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ